తప్పు చేసిన వాళ్ళని జైలుకి పంపుతాం, ఆ కారాగారాలు అంటాం. కారాగారం పంపినప్పుడు ఓకే, అందరికీ మానవ హక్కులు ఉంటాయి, అక్కడ ఉన్న ఖైదీలకు కూడా మానవ హక్కులు ఉంటాయి. దాని ప్రకారం జైలు మాన్యువల్ ప్రకారం చేయటం తప్పులేదు. అయితే డబ్బున్న వాడికి ఒక రకంగా, డబ్బు లేని వాడికి ఒక రకంగా, అంటే చట్టం అందరికీ చుట్టం కాదు, డబ్బున్న వాడికి మాత్రమే చుట్టం, అందరికి సమానం కాదు, డబ్బున్న మాత్రమే చుట్టంగా ఉన్నట్టు తయారవుతుంది. ఇప్పుడు గత ప్రభుత్వంలో హయాంలో కూడా చూడండి, అదే రాజమండ్రి సెంట్రల్ జైల్లో, మా కాకినాడ పక్కన రాజమండ్రి సెంట్రల్ జైల్లో వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుడిని నిర్దాక్షిణ్యంగా చంపేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి, నేనే చంపానని కూడా చెప్పిన వ్యక్తి, అతను ఆ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే అక్కడ ఇంటర్వ్యూ రూమ్ ఉంటుంది, గ్లాస్ ఉండి ఫోన్లు ఉంటాయి, అటుపక్క ఇటుపక్క ఫోన్, విజిటర్స్ వస్తారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆయన ఇంటర్వ్యూ రూమ్ లో ఉండేవాడట. కావాలంటే సీసీ కెమెరాలు తీస్తే ఆ టైం అన్ని బయటపడతాయి. ఉండేవాడు. ఆయనకి ఏది కావాలంటే సపర్యలు, ఏది కావాలంటే సపర్యలు, ఏదంటే అది చేసి పెట్టారు. కట్ చేస్తే అదే జైల్లో డెబ్బై నాలుగేళ్ల వయసు ఉన్నటువంటి మూడు టర్మ్లు మాజీ ముఖ్యమంత్రి, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సుపరిచితులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆ జైల్లో పెడితే అనేకమైన ఆంక్షలు, వారానికి రెండు సార్లే లీగల్ కౌన్సిలింగు, అలాగే బంధువులకు ఒకటి, ఇది చట్టం, ఇది జైలు మాన్యువల్. పాపం ఈ ఒళ్ళంతా ర్యాషెస్ వస్తున్నాయి, ఏసీ కావాలి అంటే చంద్రబాబు అదేమన్నా అత్తగారి ఇల్లా అన్నీ ఒకటాకి అని వీళ్ళు ఎటగారాలు. అప్పుడు ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్, అప్పుడు సూపరింటెండెంట్ ఒక ఆయన ఉండేవారు, ఆయన వాళ్ళ వైఫ్ కాలం చేశారు, ఆయన లీవ్ పెడితే ఆ స్థానంలో ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ డిఐజీ రవికిరణ్ గారు వచ్చారు. ఏసీ అడిగారు, డాక్టర్లు కూడా చెప్పారు టవర్ ఏసీ పెట్టాలి, ఇంక ర్యాషెస్ వచ్చేస్తుంది అంటే, ఏసీ మా మాన్యువల్ లేదు, ఇవ్వటకు అక్కర్లేదంటే కోర్టుకు వెళ్ళి లంచ్ మోషన్ పిటిషన్ వేస్తే ఏసీబీ కోర్టు అనుమతిస్తే అప్పుడు ఏసీ పెట్టారు. ఇంటి దగ్గర నుంచి భోజనం కావాలన్నా మళ్ళీ కోర్టులో అప్పీల్ చేస్తే కోర్టు పర్మిషన్ అంటే ఇంటి దగ్గర నుంచి భోజనం, అన్ని కోర్టే
అంటే కనీస సదుపాయాలు, కనీసం అంటే ఒక మూడు టర్మ్లు ముఖ్యమంత్రిగా అప్పటికి పనిచేస్తున్నారు.
కనీసం.
సో కనీస టర్మ్స్ అంటే ఆయన ఇంకా ఏం ప్రూఫ్ కాలేదు, సో ఆధారాలు కూడా వీళ్ళ దగ్గర లేవు.
అవును అవును
కనీసం వెస్టర్న్ టాయిలెట్ కావాలంటే కూడా ఇవ్వలేదంట.
ఏ ఇవ్వని పరిస్థితి, ప్రతిదానికి రూలు. ఏ అనంతబాబుకి ఏది రూల్ ఏది, ఆయనకి రూల్ ఏది, ఎమ్మెల్సీకి రూ నో రూల్, అండ్ మాజీ ముఖ్యమంత్రికి ఆల్ రూల్, ఆయన నో రూల్ ఏంటి, ఈయనకి ఆ రూల్ ఏంటి?
అంటే ఇక్కడ రూళ్ళు కూడా బ్రేక్ చేయమనట్లేదు, కోర్టు ఏమంటోంది. సో నిజంగా ఇవ్వాల్సినటువంటి సదుపాయాలే అవన్నీ కూడా.
నేను అనేది ఒక జైలు ఖైదీకి వచ్చినప్పుడు చట్ట ప్రకారం ఏది చేయాలంటే అది చేయాలి.
అవును.
చట్ట వ్యతిరేకంగా కొంతమందికి ఎందుకు చేస్తున్నావు, కొంతమందికి ఎందుకు చేయట్లేదు?